ఏ ఫ్రెండ్ మామ్స్తో సంబంధం ఫిక్స్ చేసావా కట్నం ఎంత ఏంటి ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేసుకున్నారా వాడు లవ్ లో పడ్డా ఒప్పుడు షాక్ అవుతున్నావు మేము నిన్నటి నుంచి షాక్ లోనే ఉన్నాం మా ఆవిడికి వన్ నాట్ ఫైవ్ ఫీవర్ పిలు పిలు రే రామ్ బయటికి రా పిలు నా కొడుకుని పిలిస్తే రావడానికి వాడు పక్కింట్లో లేడు మరి నీ వంట్లోనే ఉన్నాడు రా బయటి రైటికి దిస్ ఈ ప్రొజెక్టర్ ఆపరేటర్ స్పీకింగ్ నీ రీల్ మార్చి వాడి రీల్ నేను వేస్తాను పేరే ఆశ్చర్యంగా ఉంది క్యారెక్టర్ ఇంకా ఆశ్చర్యంగా ఉంటుంది కార్యేషు యోగి కరణేషు దక్ష రూపేచ కృష్ణ శమయేతు రామ నాకు మీలో చాగంటి కనిపిస్తున్నారు నాకైతే వివేకానందుడు కనిపిస్తున్నాడు స్వామి గాడ్ బ్లెస్ నాకైతే పక్కోడి గాడు కనిపిస్తున్నాడు ఏరా టెన్త్ క్లాస్ ఐ లవ్ యూ చెప్పా ఐ లవ్ ఇండియా ఓన్లీ అన్నా బ్రెయిన్ ఎదగాలని ఎదురో చూసా ఇంటర్ లో వింటర్ సీజన్ లో ప్రపోజ్ చేశా ఆల్ విమెన్స్ ఆర్ మై సిస్టర్స్ అన్న మీ సిస్టమ్ లో రిపేర్ ఉందని వెయిట్ చేశా డిగ్రీ ఫస్ట్ ఇయర్ వాలంటైన్స్ కి నో సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ ఆహా నా లైఫ్ లో అన్ని వాలంటైన్స్ డే లు వేస్ట్ చేస్తావరా హ ఇంకా ఆటోగ్రాఫ్ కావాలా నీకు దన్నో టుమారో విల్ కంటిన్యూ ది క్లాస్ వదలొద్దు పేపీ అలాంటి పప్పు బ్యాచ్ మన ఫ్యామిలీకి సెట్ అవుతారు లేడీ విజయ్ దేవరకొండలా ఫాదర్ లేని పిల్ల మనకెదుకురా బీదర్లో బీర్ ఫ్యాక్టరీ ఉంది నాన్నగారు పది రూపాయలు ఖర్చు పెడితే నూట పది వస్తుంది నిజమా నువ్వేంటి ఇక్కడ నాకు ఇది తగ్గిపోయింది మరి అభి లవ్వు చె వాడు వాడు చెత్త లవ్వు ఇక్కడ చూడు నువ్వు ప్రేమించిన అమ్మాయి వైన్ షాప్ లో బీర్ బాటిల్ లాంటిది నూట వాడు ప్రేమించిన అమ్మాయి తాగి పారేసిన బీర్ బాటిల్ లాంటిది జస్ట్ టూ రూపీస్ పైగా మీ అత్తగారు గ్లాస్ లో ఆ మందు ఐస్ క్యూబ్స్ ఆ సోడా కరిపే విధానం హైలీ అప్డేటెడ్ ఫ్యామిలీ ఈ సంబంధం ఫిక్స్ అయితే అదికి చెప్పింది నాన్నగారు అభికి చెప్పడానికి నేను ఫ్లైట్ ఎక్కి అమెరికాకి వెళ్ళాలా షిప్ ఎక్కు సిన్ వెళ్ళాలా ఆడు నీలోనే ఉన్నాడు నువ్వు అవుట్ అవ్వు వాడు ఇన్ వాడి పనికి మాలిన చెత్త లవ్ స్టోరీ ఎవడదిరా పనికి చెత్త లవ్ స్టోరీ నీదిరా వరస్ట్ లవ్ స్టోరీ ఒక ముద్దు లేదు ముచ్చట లేదు మీ మామగారి ఫేస్ చూసావు ఎప్పుడన్నా ఎబోలో జబ్బు వచ్చినాగా వాడే ఒక ఎక్స్ట్రా వాడికి ఎక్స్ట్రా వేలు ఉండకూడదట సన్నాసి ఆ రామ్ లవర్ ఎవరో తెలుసా మనం రోజూ తాగే బీర్ ఫ్యాక్టరీ ఓనర్ సో నీ హార్ట్ థియేటర్ లో నీ లవర్ హ్యాపీ బొమ్మ తీసేసి ఆశ్చర్య బొమ్మ ఆడించు డాడీ హార్ట్ అంటే సినిమా థియేటర్ కాదు వారానికి ఒకటి మార్చడానికి నా లవ్ ఎలా సెట్ చేసుకోవాలో ఈ అభిగాడికి బాగా తెలుసు చూపిస్తా Pa. తను నాతో పాటు బ్రహ్మచారి మఠంలో చేరాలని తిరుగుతుంది ఏంటి రామ్ మన ఫేక్ లవ్ స్టోరీ మీ మమ్మీ డాడీ నమ్మేశారా ఫేక్ లవ్ స్టోరీ ఏంది రామ్ కేమో వేదాలు పురాణాలు సన్యాసం ఇష్టం వాళ్ళ డాడ్ కేమో పెళ్లి పిల్లలు కాపురం కుటుంబం ఇష్టం సో సో ఫేక్ లవ్ స్టోరీ అల్లి చెప్పించా తన డాడీ నమ్మేశాడు హియరో రామ్ రామ్ గాడు మస్తు ప్లాన్ రో అవును చెప్ మరి ఇలా డాడీ నమ్మేస్తే లక్ష్మి పెళ్లి చేస్తారా పెళ్లికి ముందు నేను యూ ఎస్ జంప్ ఓహ్ ఒక నెల తర్వాత ఫోన్ చేసి సారీ అంకుల్ నాకు ఎన్ఆర్ఐ తగిలాడు పెళ్ళి క్యాన్సిల్ చెప్తా తర్వాత వీడు ఆశ్చర్య నన్ను అన్యాయం చేసింది నాన్నగారు నేను వీళ్ళల్లో కలిసిపోవాలనుకుంటున్నాను రే ఇ బ్రో రామ్ గా భక్తి ఛానల్ గాడివి నీకేన్ని ప్లాన్స్ ఉంటాయి ఎఫ్టివి నాకేన్ని ప్లాన్స్ ఉండాలి బాయ్ వాడు వాడు సన్యాసం ఆశ్చర్యం నో బీర్ ఫ్యాక్టరీయా మే మేమేమో అన్న ఎన్టీఆర్ లాగా పద్నాలుగు మంది పిల్లలు ప్లాన్ చేస్తే వాడు అన్న హజార్ లాగా అవుతానంటాడా చూపిస్తా ఈ అభి పవర్ చూపిస్తా ఒరేయ్ రామ్ షాక్ ఇస్తున్నాను తీసుకోరా చమక చమక ఆల్ ట్రావెల్స్ అవైలబుల్ చెప్పండి మీకు వన్ డే ట్రావెల్ కావాలా డే నైట్ ట్రావెల్ కావాలా సెవెన్ డేస్ ట్రావెల్ కావాలా ఏ ట్రావెల్ కావాలి ఏం లేదు బ్రో ఆ బ్రహ్మచారి మఠంలో బ్రన్యాసం తీసుకోవాలని బ్రో అక్కడ బ్రిచ్చలో విడిగా ప్రయత్నిస్తున్నాడు పాతికేళ్ల వయసులో సన్నీ లియోన్ కావాలని అడగాలి గాని సన్యాసం ఏంటి డైవర్షన్ ఆంటీ లాగా అతన్ని డైవర్ట్ చేసి అమ్మాయిలతో ట్రావెల్ అయ్యేలా చూడాలి చమ్మక ఆ శృతి ట్రావెల్ కావేరీ ట్రావెల్ రమే ట్రావెల్ ఇదర్ దేకా ట్రావెలర్ ఎవరు మనమే పటాయిగా పర్మనెంట్ కస్టమర్ లో ఉన్నామంది అమ్మాయిలు తీసుకుని లోపలి వెళ్ళాడు అమ్మాయి ఆ ట్రావెల్స్ నంబర్ పంపించు బొంగరం చెప్పి చాలా కాలం అయింది